Varahi అమ్మ మహిమగల తల్లి. అమ్మవారి రూపం వారాహం ముఖంతో, ఎనిమిది చేతులతో, పాశం, నాగలి, శంఖ చక్రాలతో పాటు తదితర ఆయుధాలతో దర్శనమిస్తుంది. ఈ అమ్మవారిని కొలిచినా తలిచినా కోరిన కోరిక ఇట్టే నెరవేరుతుంది. ఇక ఈ అమ్మ దీక్ష తీసుకుంటే అంతా మంచి జరుగుతుంది. అనుకున్న పనులు అనుకున్న విధంగా జరగాలంటే ఖచ్చితంగా అమ్మవారి దీక్ష తీసుకోవాలని చెబుతున్నారు పండితులు. అమ్మవారి నవరాత్రులు ఏ విధంగా జరుపుకోవాలి, వారాహి దీక్ష ఏ విధంగా తీసుకోవాలి అనే దాని గురించిన పూర్తి సమాచారం తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వారాహి ఉపాసకులు శ్రీ గీతా సురేంద్ర శర్మ గారు. గురుగారు నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః. జై శ్రీమన్నారాయణ తల్లి.
బాగున్నారా గురుగారు?
చాలా బాగున్నానమ్మా.
అందరూ బాగుండాలని మీరు అనేక రకాల హోమాలు చేస్తూ ఉంటారు, అనేక రకాల మాలలు ధరింపజేస్తూ ఉంటారు, సో ఎన్నో ధర్మ సందేహాలను నివృత్తి చేస్తూ ఉంటారు. అయితే ఈసారి మీరు మాకు ప్రత్యేకంగా చెప్పారు ఏంటంటే, మీరు వారాహి ఉపాసకులు, మా అందరికీ సుపరిచితులే. వారాహి మాల అని మొదటిసారిగా స్టార్ట్ చేస్తున్నాము తెలంగాణలో అని. ఏంటి గురుగారు, పవన్ కళ్యాణ్ గారు వేసుకున్న తర్వాత ఇది మనం స్టార్ట్ చేస్తున్నది కదా, దీని గురించి పూర్తి వివరాలు ఏంటి?
అవును అమ్మా, మనకేంటంటే నవరాత్రులు అంటారు, నాలుగు నవరాత్రులు, శర నవరాత్రులు అవన్నీ తెలిసిన విషయమే. ఈసారి వచ్చేసి ఏంటంటే గుప్త నవరాత్రులు. గుప్త నవరాత్రులు అంటే దాగి ఉన్న అని అర్థము. అంటే ఆషాఢ మాసంలో వచ్చే నవరాత్రులను గుప్త నవరాత్రులు అంటారు. ఇవేంటంటే ఇరవై ఐదు నాడు అమావాస్య వస్తుంది. ఇరవై ఆరు ఇరవై ఐదు సాయంత్రం నుంచి ఇరవై ఆరు నుంచి స్టార్ట్ అవుతాయి హోమాలు. అంటే తొమ్మిది రోజులు ఉంటుందండి. ఏ నవరాత్రులకైనా తొమ్మిది రోజులు, నవ అంటే తొమ్మిది.
అవును అవును.
అయితే ఈ తొమ్మిది రోజులలో మనం ఫస్ట్ టైము అమ్మవారి పీఠం పెట్టేసి మనము మాలలు వేస్తున్నాము. అంటే ఇంతకుముందు మనం చూసినాము టీవీలలో పవన్ కళ్యాణ్ గారికి సాధ్యం అని చాలామంది అన్నారు. లేదు, మనకు కూడా సాధ్యం. ప్రతి ఒక్కరు ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అమ్మవారి దీక్ష తీసుకోవాలనుకున్న వాళ్ళు మీరు హండ్రెడ్ పర్సెంట్ మా దగ్గరకు వచ్చి అమ్మవారి పేరు మీద మీరు దీక్ష తీసుకోవచ్చు. అంటే దీక్ష అంటే నైన్ డేస్ ఉంటుంది కదా, నైన్ డేస్ తీసుకోవాలని కొంతమంది ఆప్షన్గా అడుగుతున్నారు. నైన్ డేస్ కాదు, మీరు వన్ డే తీసుకున్నా కూడా అమ్మవారి పేరు మీద ఒక్క రోజున్నా సరిపోతుంది.
అవును.
అంటే మీ వీలుని బట్టి మీ వీలుని బట్టి మీ టైంని బట్టి మీకు ఎన్ని రోజులు కావాలో అన్ని రోజులు. ఈ తొమ్మిది రోజులలో తొమ్మిది రోజులు తొమ్మిది రోజులు ఉంటాను గురుగారు అంటే అది మీ ఇష్టం, అది ఇంకా మంచిది, ఇంకా ఎక్కువ పవర్ వస్తుంది ఎవరైనా సరే.
ఎవరైనా సరే.
ఇంకా నియమాలు వచ్చేసి మనం జనరల్గా అన్నీ పాటించే నియమాలే.
తెలుసు.
ఇప్పుడు మనము ఏంటంటే అయ్యప్ప స్వామికి మాలలు వేస్తుంటాం, అమ్మవారికి మాలలు వేస్తుంటాం, అన్ని నియమాలు సేమ్ నియమాలు, పెద్దగా నియమాలు ప్రత్యేకత అంటూ ఏమీ లేదు అక్కడ. అంటే మనం ఏంటంటే గడ్డలు తినకూడదు ఒకటమ్మ, కింద పడుకోవాలి, బ్రహ్మచర్యం పాటించాలి, ఇక తినేవన్నీ కూడా కొన్ని మనం నిష్టగా అన్నీ కూడా బంద్ చేసి ఒక nine days nine days three days four days five days అట్లా ఏకవచనంతో వచ్చేవన్నీ కూడా మీరు తీసుకొని మీరు చేసుకోవచ్చు.
నిష్ట. ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది ఇది?
ఇరవై ఆరు నుంచి స్టార్ట్ అవుతాయమ్మా. అంటే ప్రతి ఒక్కరు కూడా అమ్మవారి దగ్గరికే రావాలా అని కూడా ఆప్షన్ కూడా అడుగుతూ ఉంటారు కదా, ఎక్కడి నుంచైనా వేసుకోవచ్చు.
అవును, ఎక్కడి నుంచైనా వేసుకుంటాం కదా.
మేము మంత్రోపదేశం చేయడం జరుగుతుంది మీ పేరు మీద. ఈ తొమ్మిది రోజులు కూడా మీరు రిజిస్ట్రేషన్ చేయించుకున్న తర్వాత ఈ తొమ్మిది రోజులు మీ పేరు మీద నిత్యం కూడా ఈ తొమ్మిది రోజులు హోమం జరుగుతూ ఉంటుంది.
వారాహి అమ్మ దగ్గర.
వారాహి అమ్మవారి దగ్గర ఈ తొమ్మిది రోజులు హోమాలు జరుగుతూ ఉంటాయి. అప్పుడు మీ పేరు మీద నిత్యం కూడా గోత్రనామాలు మీ పేరు మీద హోమం జరుగుతూ ఉంటుంది. మళ్ళీ ఈ తొమ్మిది రోజులలో మీకు వీలున్నప్పుడు ఏదైనా ఒక రోజు మీరు వచ్చి హోమంలో పాల్గొనవచ్చు.
ఓకే, ఎక్కడుంది గురువుగారు ఇది పీఠం?
పీఠం వచ్చేసి సరూర్ నగర్ అమ్మ, హైదరాబాద్లోనే సరూర్ నగరు. మీరు విదేశాల్లో ఉన్నా కూడా, మీరు ఎవరైనా వేరే రాష్ట్రాలలో ఉన్నా కూడా, ఎవరైనా సరే మీ పేరు, మీ గోత్రము, మీ సంకల్పం ప్రతిరోజు మీరు లైవ్లో చూడొచ్చు. అంటే మీ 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 పేరు మీద చదువుతున్నది, మీరు అమ్మవారిని పీఠం రెగ్యులర్గా చూసుకోవచ్చు. మీరు మీకు లైవ్ ఇచ్చేస్తాం మేము. మీరు ఈ తొమ్మిది రోజులలో మీరు వచ్చి పాల్గొనవచ్చు.
ఓకే, మేము మాల వేసుకోవటమే కాకుండా మా పేరు మీద గోత్రనామాలతోనే మీరు పూర్తిగా పూజ కూడా చేయడం జరుగుతుంది ఈ నవరాత్రుల పాటు.
అవును అవును,
సో ఇది దీంట్లో ఎవరైనా పాల్గొనవచ్చు.
ఎవరైనా పాల్గొనవచ్చు. ఏంటంటే వారాహి అంటే భూమి అమ్మ, భూమి అంటే వరహామూర్తి అంటే భూమి.
అవును, ఇలా ఉంటుంది కదా, మనకు తెలుసు కదా.
మన అంటే భూమికి సంబంధించిన ఎలాంటి వివాదాలున్నా, ఇల్లు కట్టుకోవాలనుకున్నా, పోయినసారి చేసుకున్న వాళ్ళండి ఎంత మంచి రిజల్ట్ చెప్పారు. అంటే మేము ఇల్లు మారాలనుకుని కూడా గురుగారు మేము ఆరు నెలల నుంచి అనుకుంటున్నాం, వన్ ఇయర్ నుంచి అనుకుంటున్నాం, అసలు మేము ఇల్లు మార్చలేకపోతున్నాము అనే వాళ్ళు కూడా ఆ హోమం చేయించుకున్న తర్వాత వాళ్ళు ఇల్లు మారారు. కొంతమంది ఇల్లు కొనుక్కుంటామా, మా స్తోమత అంతా ఉందా అని అనుకున్న వాళ్ళకు కూడా అమ్మవారి దయవల్ల వాళ్ళు ఇల్లు కొనుక్కున్నారు. ఇట్లా లిటిగేషన్స్ భూమ్స్ ఉంటాయి కదండి, ఇట్లా భూమి ప్రాబ్లమ్స్ క్లియర్ అవ్వాలని అలాంటి వాళ్ళు, అయితే ఈ భూమి అమ్ముడుపోవాలి, మాకు ఇంకా అనుకున్న రేటు రావట్లేదు, అది అట్లా చేసుకోవచ్చు.
అవును.
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు అందరు రియల్ ఎస్టేట్ పడిపోయింది అని అని కూడా హైదరాబాద్లో.
అసలు ఏం లేదు, రియల్ ఎస్టేట్ పడిపోయింది, భూమి మీద పెట్టుబడి పెట్టాము, పెట్టినంత కూడా వస్తుందో రాదో అనని.
అవును అవును, హండ్రెడ్ పర్సెంట్ ఈ హోమం చేసుకున్న వల్ల మీకు రియల్ ఎస్టేట్ హండ్రెడ్ పర్సెంట్ లేస్తుంది. ఇప్పుడు కొన్ని సంవత్సరాల నుంచి రియల్ ఎస్టేట్ బిజినెస్లో ఉంటారు వాళ్ళు. కొంతమంది అనుకుంటారు, ఒక ఆయన వచ్చారండి ఒక త్రీ ఇయర్స్ బ్యాక్, గురుగారు మేము ఎంత ఒకరి కింద పనిచేయడమే తప్ప అసలు నేను నేను ఓన్గా చేయలేకపోతున్నాను చెప్పిన వాళ్ళు కూడా హస్బెండ్ వైఫ్ వచ్చి హోమంలో ప్రత్యేకంగా వాళ్ళు హోమం చేయించుకుంటారు. చేయించుకున్నాక వాళ్ళు ఎంత బాగా వాళ్ళకు అభివృద్ధి చెందారో అమ్మవారికి తెలుసు, వాళ్ళకి తెలుసు.
అవును.
ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు ఈ హోమం వచ్చేసమ్మ నైట్ కూడా చే జరుగుతుంది. అంటే వారాహి అంటే నైట్, అమ్మవారికి నైటే ఇష్టము.
అవును.
మనకు మనకు నైట్ పూట, నైట్ అంటే మరీ నైట్ అని అట్లా కాదమ్మా, సిక్స్ నుంచి స్టార్ట్ అవుతుంది. మీరు సిక్స్ లోపు వచ్చేసి మీరు హోమంలో పాల్గొనవచ్చు. ఎలాంటి వివాదాలు ఇట్లా ఇప్పుడు కుజుడికి సంబంధించింది, ఇప్పుడు భూమి అంటే కుజుడు అన్నట్టు, వరాహమూర్తి అన్న కూడా కుజుడే, అంటే భూమికి రెండుకు తేడా ఉంటుంది.
అవును.
ఇట్లా కుజ దోషం ఉన్నా, పెళ్లికి సంబంధించిన అప్పుల బాధలున్నా, చెప్పుకోలేని బాధలు ఉంటాయి కదా.
అప్పుల బాధలు ఎవరికి లేవు గురువు గారు, ఎంత చెట్టుకు అంత గాలి అన్నట్టు ప్రతి ఒక్కరికి అప్పుల బాధలు ఉంటూ ఉన్నాయి.
అవును అవును, ఇట్లా అప్పుల బాధలున్నా ఏంటంటే అమ్మ గుప్త నవరాత్రులు. గుప్త అంటే ఏంటి? దాగి ఉన్నా, అంటే మనం రహస్యంగా ఏమైనా కోరికలు మనకు మనసులో చెప్పుకోలేని కోరికలు ఉంటాయి కదా, అలాంటి కోరికలు కూడా అమ్మవారికి చెప్పుకొని మీరు ఆ హోమం చేసుకోవచ్చు. అంటే ప్రతి ఒక్కరు కూడా మనల్ని కలిసి మీరు హోమంలో చేసుకున్న వాళ్ళ అంత అమౌంట్ మా దగ్గర లేను అనుకున్న వాళ్ళు కూడా ఈ తొమ్మిది రోజులు కూడా అమ్మవారి ఇంట్లో ఒక ఫోటో ఫోటో తీసుకొచ్చుకొని నిత్యం కూడా అమ్మవారికి నైవేద్యంగా, ధూప నైవేద్యంగా పెట్టి, బెల్లంపాక నైవేద్యంగా పెట్టి, సాయంత్రం వేళలో ఆ రోజంతా నియమం పాటిస్తూ ఆ సాయంత్రం పూట అమ్మవారి కవచం కానీ, ఆ స్తోత్ర శతనామాలు కానీ, అమ్మవారికి సంబంధించిన ఎన్ని స్తోత్రాలు మీరు చదువుకొని మీ కోరిక సంకల్పం చేసుకోవచ్చు.
ఓకే.
ఎందుకంటే ఫలితం ఎక్కువగా రావాలంటే హోమాల వల్ల మన ఫలితం వస్తుంది.
ఉమ్.
ఎందుకంటే హోమాలలో వర్షాలే కురుస్తాయి, మీకు తెలుసు కదా, పురాణాల నుంచి ఉంది.
అవును.
ఎక్కువ ఫలితం రావాలంటే స్తోమత లేని వాళ్ళు, వీలు పడని వాళ్ళు, రాలేని వాళ్ళు ఇట్లా హోమంలో మీరు గోత్రనామాలు చేయించుకోవచ్చు.
ఉమ్. ఉమ్. ఉమ్.
లేదా మేము ఇంట్లో చేసుకుంటామని అనుకుంటే హండ్రెడ్ పర్సెంట్ మీరు ఇంట్లోనే చేసుకోవచ్చు.
ఉమ్. ఉమ్.
అంటే మీరు ఇక్కడి వారా ఎక్కడి వారు అని అని ఆలోచించొద్దమ్మా.
ఉమ్.
ఎందుకంటే ఇప్పుడు విదేశాల్లో ఉన్నాం మేము రాలేము అట్లా అనుకోవద్దు.
ఉమ్. ఉమ్.
విదేశాల్లో ఉండి కూడా మీరు మాలలు ధరించవచ్చు.
ఉమ్.
అంటే మేము ఇస్తాం కదా, ఈ తొమ్మిది నియమాలు మేము చెప్తాం.
ఉమ్. మీరు పంపిస్తారా గురువుగారు?
నేను నేనే పంపిస్తానమ్మా,
ఉమ్. ఉమ్. ఉమ్.
అమ్మ నేనే పంపిస్తాను.
మేము రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీరు ఎంత దూరమైనా ఈ మాలలు పంపించడం కానీ ఇలా జరుగుతుందా?
ఇంకొకటి అవును. సో మీరు ఎంత దూరం ఉన్నా కూడా మేము స్వామివారి అమ్మవారిది మీకు ఉపదేశించడం జరుగుతుంది.
ఉమ్. ఉమ్.
ఎలా ఎలా చేసుకోవాలో మేము నియమాలతో మేము అన్నీ చెప్తాము.
ఓకే. ఉమ్. ఉమ్.
మీరు అవన్నీ పాటించి మీరు మీరు చేసుకోవచ్చమ్మా.
ఓకే. ప్రతిరోజు ఆన్లైన్లో మీరు అందుబాటులో ఉంటారా ఎవరైతే ఈ మాల ధరిస్తారో?
హండ్రెడ్ పర్సెంట్ అందుబాటులో ఉంటాం. ఈ నైన్ డేస్ మీరు ప్రతిరోజు కూడా మమ్మల్ని ఫోన్ కాంటాక్ట్, మీకు ఎలాంటి ఎలా ఉండాలి ఏంటి ఇవన్నీ కూడా మీరు నిత్యం కూడా మీరు చూసుకోవచ్చు, రావచ్చమ్మా మీరు. ఎందుకంటే దగ్గర ఉండి చూసుకోవటమే.
అవును. సో సాయంత్రం పూట హోమం అనేది జరుగుతుంది.
ఈ తొమ్మిది రోజులు నిత్యం జరుగుతూ ఉంటుంది.
అవును. కష్టాల నుంచి బయటపడాలనుకునే వాళ్ళకి ఇది ఒక చక్కటి మార్గం అనే చెప్పుకోవాలి. అంతేకాదు, ఏ మాలైనా నిష్టగా ధరించి ఆ నియమాలు పాటిస్తే కనుక ఆరోగ్య సమస్యలు కూడా తీరిపోతాయని చెప్తారు గురువు గారు.
అవును అవును. ఎందుకంటే పిలుస్తూనే పిలిస్తేనే పలికే అమ్మవారు ఎవరంటే వారాహి అమ్మవారు అమ్మ.
అవును.
ఎందుకంటే మనం పవన్ కళ్యాణ్ గారిని చూసాం లైవ్లో.
అవును.
ఎందుకంటే అసలు కొంతమంది జాతకులు కానీ వేరే వాళ్ళు కానీ ఈయన సీఎం అవుతాడా అనే విధంగా చెప్పినారు ఆ కాలంలో.
అవును.
ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ వెళ్తే పవన్ కళ్యాణ్ గారు చూడండి, ఆయన వెహికల్కి వారాహి అని పేరు పెట్టుకొని బయటకు వచ్చారు, జనాల్లోకి వెళ్ళారు, ఫుల్ సక్సెస్, తిరుగులేని వ్యక్తిగా ఉన్నారు.
సక్సెస్, అవును.
ఆయన ఇప్పుడు ఇప్పుడు ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉప ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు.
అవును.
సెంట్రల్లో కూడా ఆయన మంచి పవర్ ఉంది. అంటే ఆయన జాతకరీతే కాదు, ఆయన ఆ అమ్మవారిని విపరీతంగా నమ్మారు.
ఉపాసన.
అమ్మవారికి ఉపవాస ఉపాసన చేశారు, హోమాలు చేయించుకున్నారు, సీక్రెట్ ఇంకా చాలా చాలా చేసుకున్నారు ఆయన.
మీ చేయి కూడా చాలా మంచిదని చెప్తూ ఉంటారు గురువుగారు. చాలా మంది కూడా నేను మీరు వస్తున్నారు అనగానే ఇక్కడ కూడా చాలా మంది చెప్పడం జరిగింది, మాకు ఈ ఇబ్బంది ఉంది, మేము కలిసాము ఇంతకు ముందని. నేనే మిమ్మల్ని లేటుగా కలిసానేమో అనిపిస్తుంది.
అయ్యో అంతే, దేనికైనా కూడా అమ్మవారి నిర్ణయం రావాలి కదమ్మా, ఎందుకంటే టైం రావాలి.
ఎస్. అవును. ఎస్. అయితే గురువుగారు, ఇప్పుడు చిన్న పెద్ద తేడా లేకుండా ఎవరైనా ఈ మాలను ధరించవచ్చు.
అవును, నిత్య హోమాలు కూడా ఈ హోమాలలో ఎవరైనా పాల్గొనవచ్చు, వీక్షించవచ్చు. మీరు ఈ అమ్మవారికి తొమ్మిది రోజులలో అంటే వారాహి అనేది ఫస్ట్ టైం నేను ఇట్లా మాలలేయటం కూడా ఇంతవరకు హైదరాబాద్లో కాదు ఎక్కడ కూడా దీక్షలు ఇవ్వడం జరగలేదు, నా నుంచే స్టార్ట్ అవుతున్నాయి.
అవును. ఉమ్. ఉమ్. ఉమ్.
సో ఈ దీక్షలు ఎవరైనా అంటే అమ్మవారికి ఈ కోరిక తీరాలి, ఈ కోరిక నాకు నెరవేరాలి, ఈ కోరిక నాకు మంచి జరగాలని మీరు ఏదైనా కూడా సంకల్పం చేసుకొని మీరు ఈ తొమ్మిది రోజులు మీరు ఏదైనా చేసుకోండి అమ్మవారి పేరు మీద, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్.
ఉమ్. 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 ఉమ్.
అసలు అందులో ఎలాంటి డౌట్ లేదండి.
ఎస్. ఏదైనా శుభకార్యం తలపెడుతున్నాము, మనకి విఘ్నాలు కలుగుతాయేమోనని ముందుగా భయం ఉంటుంది.
నేను
అలాంటి వారైనా ఎవరైనా సంప్రదించవచ్చు.
Hundred
yes.
ఎస్, ఇప్పుడు పిల్లల చదువులో వెనకబడి ఉంటారు, తల్లిదండ్రులకు అదే దిగులుగా ఉంటుంది. ఆ తల్లిదండ్రులు ఎవరైనా కానీ ఈ మాల ధరించవచ్చు.
అవును.
సో అంతేకాదు, కోరిన కోరికలు తీర్చే మన అమ్మ ఈ మాలని ఎవరైనా ధరించవచ్చు అని చెప్తున్నారు గురువుగారు.
అవును.
అంటే ఏదైనా ఒక కోరిక కోసమే కాదు, మన మనసుకి సంతోషంగా ఉండడానికి కోసం కూడా.
అవును.
సో ఆ తొమ్మిది రోజుల పాటు ఆ దీక్ష తీసుకుంటే కనుక మీరు చెప్పినట్లుగా ఎంత హాయిగా ఉంటుందో, అదొక లోకంలో ఉన్నట్లుగా ఉంటుంది.
అవును.
ఎప్పుడు మనం ఈ కమర్షియల్ వాళ్ళు ఈ విధంగా ఆలోచిస్తూ ఉంటాము. ఆ తొమ్మిది రోజుల పాటు ఆ భగవంతుడితో మనం అనుసంధానంగా ఉన్నామేమోనన్న ఫీలింగ్ కూడా ఉంటుంది.
అవును.
ఎస్, గోత్రనామాలతో మీలాంటి గురువులు హోమం చేస్తే కనుక ఖచ్చితంగా ఆ వంశానికి అభివృద్ధి అనేది ఉంటుంది గురువుగారు.
హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందమ్మా.
చాలా చక్కగా చెప్పారండి. సో వారాహి అమ్మ ఆ పేరు వినగానే ఏదో ధైర్యం వస్తూ ఉంటుంది అందరికీ. అలాంటి అమ్మ అమ్మతోని మీరు ఈ ఉపాసన ఉన్నారు, ఉపాసకులుగా ఉన్నారు, మీరు ఎంతో ప్రసిద్ధి చెందిన పండితులు. సో ఈ మాల ధరి ధరింపజేయడం అనే ఒక ఆలోచన రావడం అంటే ఇది దైవ సంకల్పమే అనుకోవాలి.
Hundred percent.
Yes, ఇంట్లో పూజ చేసుకోవాలంటే అమ్మవారి పూజ ఎలాగా?
ఈ తొమ్మిది రోజులలో అమ్మ మామూలుగా పటం పెట్టేసుకొని ఈ తొమ్మిది రోజులలో అమ్మవారికి ఉదయం సాయంత్రము నైవేద్యంగా ఏదైనా సమర్పించాలి, నిత్య దీపారాధన చేసుకోవాలి. అమ్మవారికి ఏంటంటే సాయంత్రం పూటనే, ఎందుకంటే అమ్మవారికి ఏంటంటే చీకటి అంటే ఇష్టం అండి. చీకటి అంటే మనం చీకటి పడ ముందుకు అమ్మవారికి పూజ అయిపోవాలి, లేదా సాయంత్రం సిక్స్ తర్వాత అంటే చీకటి పడ్డ తర్వాత అప్పుడు పూజ చేసుకోవాలి. రోజుకి ఏదైనా ఉదయం కానీ సాయంత్రం కానీ మీ వీలుని బట్టి చేసుకోవచ్చు.
ఒక పూట.
అలాగే ఏంటంటే అమ్మవారికి ముఖ్యంగా ఏంటంటే ధూపం నైవేద్యంగా పెట్టాలి, బెల్లం పాకం నైవేద్యంగా పెట్టాలి. ఈ రెండు తర్వాత మీరు ఇష్టం, మీరు ఏది కావాలనుకుంటే అమ్మవారికి మీరు తినే విధంగా మీరు అమ్మవారికి సమ సమర్పించుకోవచ్చు.
ఓకే, సో తొమ్మిది రోజుల తర్వాత ఆ మాలని తీయడం అనేది జరుగుతుంది. అది కూడా మీ ఆధ్వర్యంలోనేనా?
హండ్రెడ్ పర్సెంట్ అమ్మా.
ఓకే. సో
ఎందుకంటే మనకు చూడండి అమ్మా, మనకి ఇప్పుడు తిరుపతి ఎంత ఫేమస్ మనకు తెలుసు, వెంకటేశ్వర స్వామి పక్కనే వరాహమూర్తి ఉంటారు.
అవును అవును.
ఆయనకంటే ముందు ఈయన అక్కడ ఉన్నారు, అది మీకు తెలుసో తెలియదో. ఫస్ట్ ఏంటంటే అక్కడ నైవేద్యం పెట్టేటప్పుడు ఫస్ట్ వరాహమూర్తికి పెడతారు.
అవును.
వరాహమూర్తి పెట్టిన తర్వాతనే స్వామివారికి పెడతారు. ఇంకా మన కాశీ ఉంటుందండి, కాశీలో అమ్మ గ్రామదేవత, అంటే గ్రామాన్ని మొత్తం కాపాడుతూ ఉంటుంది.
అవును.
అమ్మవారు నైట్ అంతా తిరిగి వచ్చి ఉదయం పూట అక్కడ ఉంటారని చెప్తారు.
వారాహి అమ్మ,
వారాహి అమ్మ ఆ గ్రామదేవత అక్కడ కాశీలో చాలా పవర్, వెరీ వెరీ పవర్ఫుల్.
ఓకే ఓకే.
అందుకని అమ్మని మొత్తం చూడనివ్వరు, అక్కడ రెండు కళ్ళతో రెండే చూడాలి, మామూలుగా చూడాలి. వెరీ వెరీ పవర్ఫుల్. ఎందుకంటే అమ్మవారు వెరీ వెరీ పవర్ఫుల్ అండి. నా అనుభవంతో చెప్తున్నాను, చాలా మంది చెప్పారు మాకు ఈ పని అయిందండి, ఈ భూమి తీరిపోయింది, మాకు ఈ ఈ సంకల్పం నెరవేరింది. పోయినసారి చేసుకున్న మళ్ళీ తిరిగి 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 వాళ్ళే వాళ్ళే వస్తుంటారు. ఎందుకంటే దీక్షలు ఇంతవరకు ఎవరికి నేను ఇవ్వలేదు, ఇంత నేనే చేసేవాడిని.
అవును.
కానీ ఫస్ట్ టైం నేనే దీక్ష ఇస్తున్నాను, ఎవరైనా వేసుకోవచ్చు.
అవును.
మీరు మా దగ్గరికి వచ్చిన వాళ్ళు అంటే ఇక్కడ ఉండి వేసుకోవాలా, ఎక్కడ ఎక్కడి వారైనా తల్లి, ఆంధ్ర, తెలుగు వాళ్ళు ఎక్కడున్నా సరే ఇక్కడ గోధుమ కలర్ డ్రెస్సులు వేసుకోవాలి.
తెలంగాణ, ఆంధ్ర, ఇతర దేశాలు ఎక్కడైనా మన తెలుగువారు ఎక్కడున్నా ఆ.
వైట్ అమ్మవారు వైట్ కలర్ ఉంటారు, గోధుమ కలర్ ఉంటారు.
ఉమ్. ఉమ్.
మీరు ఏ విధంగా ఇదేనమ్మా, కొంచెం వైట్ ఉన్నా పర్వాలేదు అమ్మవారు.
ఇదే డ్రెస్సా గురువుగారు? ఆ. ఆ. ఉమ్.
ఆ విధంగా మీరు ఆ డ్రెస్సు ధరించేసి మీరు మీ వీలుని బట్టి ఎన్ని రోజులు చేసుకుంటారో అది చేసుకోండి.
ఉమ్. ఉమ్.
మీ సంకల్పం ఉద్యోగం రాలేదని ఒకటి, పెళ్ళి కాలేదని, భూ వివాదాలని, ఇంకేదైనా సమస్యలు చెప్పుకోలేని సమస్యలు ఉన్నా, ఇంకోటి ఏంటంటే మెయిన్ అమ్మవారు కోర్టు సమస్యలు కూడా చాలా చక్కగా తీరుస్తారండి.
ఉమ్. ఉమ్.
వెరీ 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 పవర్ఫుల్ అమ్మవారు.
ఉమ్.
కోర్టు సమస్యలు ఉంటుంది అనుకోండి, వెరీ ఎందుకంటే కుజుడు అధిపతి ఆ ఎంబడ తీర్చి తీర్చేస్తారు.
ఉమ్. ఉమ్.
ఆ కోర్టులో కొన్ని అంటే కొన్ని సెవెన్ ఇయర్స్ ఎయిట్ ఇయర్స్ నుంచి నేను
అవును, అసలు తెగవు.
ఈ ఈ పూజ చేసుకోండి అమ్మా, మీరు మీరే మనకు నెక్స్ట్ ఇయర్ చెప్తారు. మళ్ళీ మనం వాళ్ళని కూర్చోబెట్టి మళ్ళీ మనం ఇంటర్వ్యూ చేద్దాం.
ఎస్, అవును, ఖచ్చితంగా గురువుగారు. సో ఇది మనం ఖచ్చితంగా మీరు ఎలా చేస్తారు హోమాలు ఏంటి అనేది మన బీఆర్కే న్యూస్లో కూడా ఖచ్చితంగా ప్రసారం చేద్దాము. సో అందరికీ కూడా ఆశీస్సులు మనం అందించిన వాళ్ళం అవుతాము. సో ఎలాంటి కో తీరని కోరికలు ఉన్నా ఈ వారా వారాహి అమ్మవారి మాల ధరించి సో వాళ్ళు సంతోషంగా ఈ లైఫ్ని లీడ్ చేయాలని కోరుకుందాం. మంచి సంకల్పంతో మీరు ముందుకు వెళ్తున్నారు. ఖచ్చితంగా అందరూ పాల్గొనాలి. మేము కూడా మీతో పాటు తోడుగా ఉంటాము. మా ఛానల్ కూడా ఉంటుంది. సో ఈ మనం కాంటాక్ట్ నెంబర్స్ అయితే మనం డిస్ప్లే చేస్తాము, కాంటాక్ట్ చేయాలి. ఇంకే డౌట్స్ ఉన్నా మీతో డైరెక్ట్గా వాళ్ళు మాట్లాడవచ్చు. చాలా చక్కటి సంకల్పం గురువుగారు. ఇది మీ మనసులోంచి వచ్చింది కాదు, సాక్షాత్తు ఆ అమ్మవారే మీ ద్వారా మాకు తెలిపారని మేము భావిస్తూ ఉన్నాము. అందరూ ఈ దీక్ష తీసుకొని ఆరోగ్యంగా ఐశ్వర్యవంతులుగా ఉండాలని కోరుకుందామండి. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి. ధన్యవాదాలు.
జై శ్రీమన్నారాయణ, శ్రీమాత్రే నమః.